హలో.
వచ్చేది వైద్యం, విద్య, ఆధ్యాత్మికత. డాక్టర్ సూదనగుంట రాఘవేంద్ర ప్రసాద్ గారంటే గుర్తుకు వచ్చేది సంస్కృతి, సాంప్రదాయం, సంగీతం, సాహిత్యం. డాక్టర్ సూదనగుంట రాఘవేంద్ర ప్రసాద్ గారంటే గుర్తుకు వచ్చేది మన సంప్రదాయం, మన ఉనికి, మన నేల తల్లి. అటువంటి మహోన్నత వ్యక్తి డాక్టర్ సూదనగుంట రాఘవేంద్ర ప్రసాద్ గారి తండ్రి జ్ఞాపకార్థం జరుగుతున్న రాష్ట్ర స్థాయి kabaddi పోటీలు మనల్ని అందరినీ కలుపుతున్నాయి. సంస్కృతి సాంప్రదాయాల గుబాళింపు మన సంతనూతలపాడు గ్రామంలో వెల్లివిరుస్తుంది. డాక్టర్ సూదనగుంట రాఘవేంద్ర ప్రసాద్ గారి గురించి కొన్ని మాటలు. వీరు prakasham జిల్లా సంతనూతలపాడు గ్రామంలో 1945లో సూదనగుంట కోటయ్య చౌదరి ఆదిలక్ష్మి గారికి జన్మించారు. తండ్రి గారు పేరుగాంచిన ప్రధాన అధ్యాపకులు.
వారే ప్రసాద్ గారికి ప్రథమ ఆధ్యాత్మిక గురువులు. 1974లో america వెళ్లారు. 6 ఏళ్ల పాటు america నౌకా విభాగంలో వైద్యాధికారిగా, లెఫ్టినెంట్ కమాండర్ హోదాలో పనిచేశారు. ప్రస్తుతం టెక్సాస్లో ఉంటున్నారు. 24 సంవత్సరాలుగా వైద్యునిగా సేవలందించారు. 8 సంవత్సరాలు బోధనా రంగంలో హ్యూస్టన్లోని టెక్సాస్ విశ్వవిద్యాలయంలో అసిస్టెంట్ రెసిడెన్సీ ప్రోగ్రామ్ డైరెక్టర్గాను, లాస్ ఏంజల్స్లోని యూనివర్సిటీ ఆఫ్ సదరన్ కాలిఫోర్నియాలో వృద్ధుల వైద్య విభాగపు డైరెక్టర్గా, ఇండియాలోని సేవాగ్రామ్లోని మహాత్మా గాంధీ వైద్య కళాశాల విజిటింగ్ ప్రొఫెసర్గా పనిచేశారు. వీరు పలు సత్యసాయి వైద్య శిబిరాలకు దేశ విదేశాలలో మెడికల్ డైరెక్టర్గా సేవలందించారు. డాక్టర్ సూదనగుంట ప్రసాద్ గారు ఆధ్యాత్మిక బోధకులు. మానవ విలువలు, విద్య, శీల సంపద, నాయకత్వం, భగవద్గీత, భారతీయ నాగరికత, సామాజిక సమస్యలు, పరిష్కార మార్గాలు వంటి అంశాలపై ఆలోచనాత్మక ప్రసంగాలు, రచనలు చేశారు. ప్రవాస భారతీయుల మేధోనిధి థింక్ ట్యాంక్ వ్యవస్థాపకులు వీరు. భారతదేశంలో అభివృద్ధి కార్యక్రమాలకు ప్రోత్సాహక పాత్ర వహిస్తున్నారు. డాక్టర్ సూదనగుంట రాఘవేంద్ర ప్రసాద్ ప్రస్థానంలో ఎన్నో మైలురాళ్లు. దేశాధినేతలు మొదలుకొని రాష్ట్రాధినేతలు america వెళ్ళినప్పుడు ప్రవాస భారతీయుడుగా ఆయన సలహాలతో పాటు ఆయన ఆతిథ్యం కూడా స్వీకరించాల్సిందే. 1985 నుండి 87 వరకు తానా అధ్యక్షునిగా పనిచేసి america భారతదేశ సత్సంబంధాలకు ఎంతో కృషి చేశారు. 1980లో అప్పటి భారత ప్రధాని స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ america పర్యటనలో భాగంగా Chairman for Foundation of India హోదాలో ప్రధాని ఇందిరాగాంధీతో వివిధ కార్యక్రమాలలో పాల్పంచుకున్నారు. 1986లో అప్పటి దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారి ఆహ్వానంతో ఉమ్మడి తెలుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో మెడికల్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్స్ నిర్వహించారు. tdp nri పొలిట్ బ్యూరో మెంబర్గా 1986లో రాష్ట్రానికి పెట్టుబడులు రావడానికి ఎంతో దోహదపడ్డారు. అప్పటి రాష్ట్రపతి కేఆర్ నారాయణన్ గారు, డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు, నేటి ప్రధాని నరేంద్ర మోదీ గారు. ముఖ్యంగా చెప్పాల్సింది ఏమిటంటే మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, సినీ నటులు డాక్టర్ కమల్ హాసన్, బాలకృష్ణ, మెగాస్టార్ చిరంజీవి, ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది ప్రముఖులు డాక్టర్ రాఘవేంద్ర ప్రసాద్ గారితో అనుబంధం ఉన్నవారే. ఉచిత వైద్య శిబిరాల ఏర్పాటుకు ఆయనే ఆద్యుడు. రాఘవేంద్ర ప్రసాద్ గారి గురించి చెప్పింది కొద్ది మాత్రమే. అన్నింటికంటే ఆయన గొప్ప మానవతావాది, సౌమ్యుడు, సాహిత్య సాంస్కృతిక సేవా వారధిగా ఎంతో చేశారు. ఎప్పుడూ మాతృదేశమైన భారత గడ్డపై అపారమైన ప్రేమను కురిపిస్తూనే ఉన్నారు. అందుకేనేమో పుట్టిన ఊరిపై మమకారంతో మన సంస్కృతి సాంప్రదాయాలను బ్రతికించేందుకు నడుం కట్టిన వాళ్లల్లో వీరు ప్రథమంగా ఉంటారు.
చదువన్నా, కళలన్నా, క్రీడలన్నా, సంగీత సాహిత్య రంగాలు అన్నా అమితంగా ప్రేమించే రాఘవేంద్ర ప్రసాద్ గారు మన ప్రాచీన క్రీడ అయిన kabaddi పోటీలను తన పుట్టిన గడ్డపై నిర్వహించేందుకు ఖర్చుకు వెనకాడకుండా ముందుకొచ్చారు. గ్రామీణ క్రీడలను ప్రోత్సహించాలన్న దృఢ సంకల్పమే ఎంతో మంది పేరు గడించిన 400 మంది kabaddi క్రీడాకారులను సంతనూతలపాడుకు తీసుకొచ్చి క్రీడా విందు ఇవ్వబోతున్నారు. ఈ ఏడాది సంక్రాంతి పండగ ముందే వచ్చిందా అన్న చందంగా kabaddi క్రీడా పోటీలు నిర్వహించి తాము పుట్టిన గడ్డకు రుణం తీర్చుకుంటున్న రాఘవేంద్ర ప్రసాద్ గారికి ఈ నేల రుణపడి ఉంది. ఎంతో మంది క్రీడాకారులను ప్రోత్సహిస్తున్న ఆయన క్రీడాభిమానానికి వెలకట్టలేం. అటువంటి గొప్ప మహోన్నత వ్యక్తికి క్రీడాకారులు, సంతనూతలపాడు గ్రామస్తులు, prakasham జిల్లా kabaddi అసోసియేషన్ తరపున మన అందరం అభినందనలు, శుభాభివందనాలు తెలియజేద్దాం.
మెన్లో కర్నూలు, అదే ఉమెన్లో వెస్ట్.
kabaddi వర్ధిల్లాలి, జై జై kabaddi. I love kabaddi, నా ఊపిరి kabaddi, నాకు జీవితాన్నిచ్చింది kabaddi, నా
West Godavari women teams please.
Men teams, అదేవిధంగా Prakasam, West Godavari. Men and women teams వెంటనే లోపలికి రావాలి. మీరు హోస్ట్ టీమ్స్, మీరు ఆదర్శంగా ఉండాలి అందరూ. ఓకే, వస్తున్నారు, prakasham టీమ్స్ వస్తున్నారు. ఓకే, ఉమెన్ ఆల్రెడీ వచ్చింది. అదేవిధంగా వెస్ట్ గోదావరి.
Prakasam Giri men team తీసుకున్నారు అందరూ అమ్మ. Prakasam ఉమెన్ టీం
మ్యాచ్లు మొదలవుతాయి ఒకేసారి.
కొంచెం క్లియర్ చేస్తే ఇక ప్లేయర్స్ కూడా వచ్చి. Both teams kindly line up on the back line. ఇక మ్యాచెస్ స్టార్ట్ చేయబడతాయి. దయచేసి కోచ్ క్లియర్ చేయండి. మళ్ళీ ఇన్ఛార్జ్ కర్నూలు, ఓకే కర్నూలు వాళ్ళు వస్తున్నారు. అదేవిధంగా
ఉమెన్ టీమ్స్ కూడా రిపోర్ట్ చేసినాయి.
First seven please. Toss won by Prakasam. What your choice? What your choice? ఎందుకంటే మీ మీద నుంచి
వెనకరా నువ్వు.
చలో చలో, captain for toss.
ఇచ్చారు. వారు ఎవరో line up on the back line for introduction. మరి ఈ టోర్నమెంట్కి సంబంధించి వారిని అబ్జర్వర్గా పంపించడం జరిగింది. వారిని ఈ prakasham వెస్ట్ గోదావరి మహిళా టీముల్ని పరిచయం చేయవలసిందిగా రెండు టీముల్ని పరిచయం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. గ్రూప్ అందరూ కలిసి Mister A Venugopal, international kabaddi player from Prakasam district. వారు కూడా ఎక్కడున్నా కూడా మూడో నెంబర్లో ఉన్న పురుషుల కోర్టులో రావాల్సిందిగా మనం చేస్తా ఉన్నాం. Mister A Venugopal, international kabaddi player from Prakasam district. He working as deputy superintendent of police, Hyderabad. వారిని వెంటనే పురుషుల విభాగంలో జరుగుతున్నటువంటి గుంటూరు, కడప మెన్ టీమ్స్ దగ్గర రావాల్సిందిగా కోరుతాను. ఏ వేణుగోపాల్.
రాష్ట్రానికి మరికొన్నిసార్లు ప్రాతినిధ్యం వహించి జాతీయ స్థాయిలో పాల్గొన్నటువంటి మాజీ మరి ఈ గుంటూరు, కడప పురుషుల విభాగంలో జరుగుతున్న మ్యాచ్కి సంబంధించి మరొక జాతీయ స్థాయి మెడలిస్ట్ పరిచయం చేయవలసిందిగా మాస్టర్ తీసుకుని పరిచయం చేయవలసిందిగా మనం చెప్తాం. వీళ్ళు ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి kabaddi అసోసియేషన్లో కోశాధికారిగా ఉన్నారు. ప్రస్తుతం ఆంధ్ర kabaddi అసోసియేషన్ ప్రెసిడెంట్ శ్రీ ఎం సుబ్బరాజు గారు, అదేవిధంగా ఇండియన్ రైల్వే kabaddi ప్లేయర్, ఆంధ్ర రామకృష్ణ ప్రాతినిధ్యం వహించి సౌత్ జోన్ రెండవ స్థానం కానీ, అదేవిధంగా all India inter university kabaddi championship లో ఫోర్త్ ప్లేస్ సంపాదించిన టీం కెప్టెన్ గా ఉన్నారు ఎం సుబ్బరాజు గారు. వారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం మనందరం కూడా ఎంతో సంతోషకరం. Okay, have a group photo.
MLA గారు, ఎమ్మెల్యే గారు. Okay okay, next sir. Sir ఒక సెకండ్, ఒక సెకండ్ సార్, ఒక second sir. Okay okay sir, okay.
ప్రముఖ ప్రవాసాంధ్రుడు, తెలుగువారి గౌరవాన్ని, సత్తాని america లో గత 40 సంవత్సరాలుగా చాటి చెబుతున్నటువంటి సూదనగుంట రాఘవేంద్ర ప్రసాద్ గారు తెలుగు జాతిపై, ఆంధ్రప్రదేశ్పై ఉన్నటువంటి ప్రేమతో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ, అదేవిధంగా ఈ రోజున ఆంధ్ర రాష్ట్రం మొత్తం నుంచి ఒక kabaddi స్పోర్టుని గ్రామాల నుంచి వచ్చేటువంటి ప్లేయర్స్ని ఇంటర్నేషనల్ స్టాండర్డ్కి తీసుకువెళ్ళే విధంగా ఈ విధంగా పోటీలు నిర్వహించడం, ఇందులో ఉన్నటువంటి మంచి ప్లేయర్స్ని ఒక టీం లాగా తయారు చేసి ఇండియా తరపున ఆడిచ్చే విధంగా ప్లాన్ చేసినటువంటి విధానం, దానన్నిటికీ మమ్మల్ని ఈ రోజున పిలవటం చాలా ఆనందంగా భావిస్తూ ఉన్నాం. kabaddi అనేది ఒక యూనిటీకి, ధైర్యానికి, స్ట్రాటజీకి సంబంధించినటువంటి గేము. ఈ గేమ్లో అందరూ కూడా టీమ్ స్పిరిట్ తోటి ఆడి చక్కగా అందరికీ, ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలందరికీ కూడా ఒక ప్రైడ్ క్రియేట్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మన గ్రామీణ గేమ్లన్నీ కూడా చాలా రోజులుగా ఉంటున్నప్పటికీ కూడా ఈ మధ్యలో కొంచెం వెనకబడిపోయినాయి. అలా కాకుండా ఆ రోజుల్లో చెడుగుడు అని పిలిచినా, ఈ రోజున kabaddi అని పిలిచినా ఇవన్నీ గ్రామీణ క్రీడలు. ఈ క్రీడలను మళ్ళీ పునరుద్ధరించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇందాక మంత్రివర్యులు, కేంద్ర మంత్రివర్యులు pemmasani చంద్రశేఖర్ గారు చెప్పినట్టుగా మరి ఇవన్నిటి కూడా మీరు బాగా ఉండి నిష్ణాతులుగా ఉండి మరి ఇండియా తరఫున కూడా మీరు వెళ్ళి ఆడే లెవెల్కి మీరు పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటాం. Thank you.
వర్షం వల్ల ఆల్మోస్ట్ 2 డేస్ పోస్ట్పోన్ అయింది. రెండోసారి కూడా క్యాన్సిల్ అవబోతున్న గేమ్స్ని ముందుకు పోయి ధైర్యంగా ముందరికెళ్తే వరుణ దేవుడు కూడా కరుణించాడు. Thanks వరుణదేవ. ప్రకృతి దేవుళ్ళందరికీ నమస్కారం. Thank you.
Sir, last closing రోజు ఎప్పుడు sir? Closing ceremony.
Closing ceremony on the 10th కదా.